Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె 5వ రోజుకు చేరింది. విజయనగరం జిల్లా వ్యాప్తంగా నిరసనలు, ధర్నాలతో హోరెత్తించారు. ప్రభుత్వం సమస్యలు పరిష్కరించే వరకును సమ్మె విరమించే ప్రసక్తే లేదని అన్నారు. అంగన్వాడీ కేంద్రాలను బలవంతంగా అధికారులు స్వాధీనం చేసుకోవడంతో అంగన్వాడీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
విజయనగరం జిల్లా గజపతి నగరంలో సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీలు చేపట్టిన సమ్మె శనివారం 5వ రోజుకి చేరుకుంది. సమ్మెలో భాగంగా నోటికి గుడ్డలు కట్టుకుని వినూత్న రీతిలో నిరసన తెలిపారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు వి లక్ష్మి ఆధ్వర్యంలో కార్యకర్తలు, సహాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం జిల్లా నాయకులు రాకోటి రాములు అంగన్వాడీల నిరసనకు మద్దతు తెలిపారు.
నెక్స్ట్ గత 4 రోజులుగా మేము సమ్మె చేస్తాము. కానీ ఈ రోజుకి ఐదో రోజు అయినా సరే సీఎం గారికి ఇంకా మా మీద స్పందన కలగలేదు. ఏటి అతను మొండి వైఖరి ఏటి అర్థం కాలేదు. మమ్మల్ని పిలిచి కనీసం ఏటి మీ బాధలేటని కూడా కనీసం మమ్మల్ని అడగడానికి అతనికి ధైర్యం చాలదా, లేదంటే మేమంటే ఒక కక్ష ఏటి అనేది ఇప్పుడు తెలియకుంటుంది కాదు.
అండ్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజుకి ఐదో రోజు నిరవధిక సమ్మె కొనసాగుతుంది. ఇప్పటికే 4 సార్లు చర్చలు చేసింది ప్రభుత్వం. నిన్న కూడా ముగ్గురు మంత్రులతో 3 గంటల పాటు చర్చలు జరిపారు. ఆ చర్చల సారాంశం ఏంటంటే మళ్ళీ మా జీతం పెంచరు, అలాగే గ్రాట్యుటీ ఇవ్వరంట, పెన్షన్తో కూడిన రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వరంట, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మేము చెయ్యమని చెప్పేసి చెప్తున్నారు. ఇది దుర్మార్గం అయింది. ఒకవైపు అంగన్వాడీలని భయపించి బెదిరించి అంగన్వాడీ సెంటర్ల తాళాలు సచివాలయం సిబ్బంది వాలంటీర్లతో ఎంపీడీఓలతో తెరిపించే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న మొన్న హడావిడి చేశారు. మా రాష్ట్ర నాయకత్వం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. మీరు ఏ రకంగా మా ఆస్తులని దగ్ధం చేస్తారు, ఎలా తాళాలు పగలగొడతారు, మీ పైన కేసులు పెడతామని చెప్పి చెప్తే మంత్రి బొత్స సత్యబాబు గారు మేము ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు, ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన చెప్పడం అనేది విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వకుండా ఒక ఎంపీడీఓ కానీ, ఒక కలెక్టర్ కానీ, ఒక సచివాలయం సిబ్బంది కానీ తాళాలు ఏ విధంగా పగలగొడతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. నిన్న మంత్రి సత్యబాబు ప్రకటించాడు, ఎవరైనా తాళాలు పగలగొట్టొద్దు, అంగన్వాడీ సెంటర్లు స్వాధీనం చేసుకోవద్దని. అయినా సరే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లాలో కూడా సెంటర్ తాళాలు పగలగొట్టడం, వేరే వాళ్ళతో సెంటర్ల నిర్వహణ చేస్తున్నారు. ఇప్పటికైనా వెంటనే దాన్ని మానుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.